రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు అసంఘటిత కార్మికులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేసిన తెలంగాణ కార్మిక సమాఖ్య. ఈ మేరకు విలేకరుల సమావేశంలో సమాఖ్య ప్రధాన కార్యదర్శి బందేల యాదగిరి మాట్లాడుతూ ప్రధాన ఉద్యోగులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ దిగువ తరగతి ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వేతన చట్టం ప్రకారం కనీస వేతనాన్ని 30,000కు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్మిక కర్షకుల హక్కులను కాలరాస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని విన్నవించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల చట్టాలను సక్రమంగా అమలయ్యే విధంగా యాజమాన్యాలపై ఒత్తిడి తేవాలని కోరారు. సమాన పనికి సమాన వేతనాన్ని అందించే విధంగా మహిళా కార్మికులకు పురుషులతో సమానంగా వేతనాలు అందించాలన్నారు. అదేవిధంగా ప్రమాద బీమాను, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలను అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్మికుల హక్కులను కాలరాస్తే ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అతిపెద్ద జనాభా గల బీసీలు రాష్ట్రంలో ఉన్నారు. మరి వాటికి రిజర్వేషన్ 42% ఇస్తాన రిజర్వేషన్ ను ఖచ్చితంగా ఆలోచన చేసి బీసీలకు రిజర్వేషన్ చేయాలనేది కోరడం జరుగుతుంది. ఆ రిజర్వేషన్ మేలుకోండి. బీసీ రిజర్వేషన్ కోసము తెలంగాణ కార్మిక సమాఖ్య సంపూర్ణ మద్దతు. మరి ఓట్లు మన సీట్లు మన అనే ఆలోచనతోని ఆ పండుగ 3 రోజులు ఎలక్షన్లు వచ్చినప్పుడు మరి ఓట్లు చాలా మంది ఉన్నారు. మరి ఎందుకంటే ఇది మనిషి పుట్టిన కాంచలి తల్లి గర్భంలోకి వెళ్ళినంటే మాతృమూర్తి, తల్లిని బాగా చూసుకోవాలి ఎప్పుడు కానీ వాళ్ళు లేకపోతే మనం
ఇచ్చారు. దానికి కృతజ్ఞతగా మిమ్మల్ని మేము కొనియాడుతున్నాం. అయ్యా, మా ఆటో యూనియన్లకు కూడా దారి చూపించండి, మా ఆటోలకు కూడా దారి చూపించండి. ఇలా ఆటోలు, ఇలా ఒక్కొక్క ఆటో పరిస్థితి చాలా దీన స్థితికి వచ్చింది. ప్రతి ఒక్క ఆటోకు మీరు రామన్న గారు అన్నట్టుగా ఖచ్చితంగా వాళ్లకు 50,000 పారితోషికం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ రేపు ఆటోలు కాక మేము ఒక్క రోజు కాక నిలిపేస్తే మీ పరిస్థితి ఏందో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా మేము మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
తెలంగాణ కార్మిక సమాఖ్య 20 సంవత్సరాలు నిరంతరం కార్మికుల, కర్షకుల అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి సమస్యల పైన కలకోటి రామన్న గారి ఆధ్వర్యంలో ఎనలేని పోరాటం చేస్తుండడం ఇది అభినందనీయం. ఈరోజు నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని ఈ మొట్టమొదటి సమావేశానికి ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి నేను చెప్పదలసింది ఒకటే, అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా బడుగు బలహీన వర్గాల ఓట్లు, శ్రమజీవుల ఓట్లు ఇవాళ భారతదేశంలో 100కి 80% మన కార్మికులే ఉన్నారు. ఇలా భారతదేశం ఏ విధంగా తయారైందంటే ఇలా మా శ్రమజీవుల కష్టార్జితం ఇలా ఎంతో మంది బడాబాబులు అవుతున్నారు, కానీ మా శ్రమజీవులు మాత్రము అక్కడనే కింది స్థాయిలోనే ఉంటున్నారు. ఇలా అన్ని రంగాలలో పనిచేస్తున్నారు మా కార్మికులు. వాళ్లకు తగ్గ ఫలితం లేదు, శ్రమకు తగ్గ వేతనం లేదు, కనీసం పట్టించుకునే నాదులు లేరు. కనీసం ఇలాంటి పథకాలు ఉన్నాయి తప్ప అవి ఆ పథకాలు ఎక్కడ వరకు వస్తున్నాయనంటే ఓన్లీ పేరుకు చెప్పుకోదగ్గ తప్ప కనీసం అవి బయటకు కూడా కనపడట్లేదు. ఎన్నో బీమా పథకాలు అంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఉన్నాయంటున్నారు, కానీ కనీసం ఎక్కడ కూడా అవి తావులేవు. అవి కనీసం అవి ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవాళ పంచవర్ష ప్రణాళిక ప్రకారం 20 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ఆర్థిక వ్యవస్థను కనీసం స్థితిగతి కూడా లేకుండా చేస్తున్నారు. ఇలా రేట్లు పెరుగుతున్నాయి తప్ప మా కూలీల జీతాలు పెరుగుతలేవు, మా వేతనాలు అస్సలే పెరుగుతలేవు. ఇలా సంఘటిత అసంఘటిత రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఇలా సంఘటిత రంగాలలో పనిచేస్తున్న ప్రభుత్వ కార్మికులు వాళ్ళకు ఎందుకంటే గుర్తింపు ఉన్నది, వాళ్లకు ప్రతి ఒక్కటి గుర్తింపు ఉన్నది, వాళ్లకు తరపున కొట్లాడుతందుకు వాళ్ళకు సంఘాలు ఉన్నాయి, అన్ని చేసేందుకు సంఘాలు ఉన్నాయి. ఇలా అసంఘటిత కార్మికులకు కనీసం ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు. కానీ మేము తెలంగాణ కార్మిక సమైక్య రాష్ట్ర కమిటీ ఉంది, అదే విధంగా కలకోటి రామన్న గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము ఖచ్చితంగా దాన్ని తక్షణమే తీర్చేలా మేము ముందుంటాం, కార్మికుల పక్షాన అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. మేము ఒకటే మీకు డిమాండ్ చేసేది, ఇలా అసంఘటిత కార్మికులు తగిన ఫలితం రావాలి అంటే ఇలా ఒక అసంఘటిత కార్మికులలో అనేకమైన కార్మికులు ఉన్నారు. ఇలా తోపుడు బండ్ల కానించి మొదలుకుంటే కనీసం ఎలాంటి శ్రమ ఫలితం లేకుండా పోతుంది. వాళ్ళ కూరగాయల బండ్లు కానీ, మా ఆటోలు కానీ, సైకిల్ వృక్షాలు కానీ, ఆటోలు కానీ ఎక్కడ అనేకమైన సమస్యలతో రోడ్ల పొంటి పెట్టుకునే చిన్న చిన్న వ్యాపారులు మొత్తం అసంఘటిత కార్మికులుగా మిగిలిపోతున్నారు. వాళ్లకు సంక్షేమ పథకాలు చేకూర్చేలా అందజేయండి, వాళ్ళకు ప్రభుత్వ పథకాలు ఇచ్చేలా వాళ్ళకు ప్రోత్సాహం కల్పించి ఒక్కొక్కరికి 50 లక్షల చొప్పున ప్రోత్సాహం కల్పించి వాళ్ళందరికీ రక్షణ బీమా కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
మేము ఇది ఒకటే మేము చేసేది. ఇలా ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ళకు కూడా, ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్లకు ఇలా తగిన వేతనం లభిస్తలేదు. ఇలా ప్రతిరోజు డైలీ కూలీ, రోజు కూలీలకు పనికి తగ్గ ఫలితం రావాలంటే కనీసం రోజుకు 2500 రూపాయల చొప్పున గవర్నమెంట్ దాన్ని ప్రభుత్వం పట్టించుకొని ప్రైవేట్ యాజమాన్యంతో ఖచ్చితంగా ఇప్పియాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్లకు రక్షణ బీమా, కనీసం ఈఎస్ఐ కార్డులు, పిఎఫ్ కార్డులు, పక్కా ఇండ్లు కూడా మా కార్మికుల పక్షాన ప్రతి ఒక్కరికి అందజేయాలని చెప్పేసి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా మాకు కార్మికులు కూడా మేము ఓట్లేస్తే మీరు గెలిచిర్రు అయ్యా, ఖచ్చితంగా మా కార్మికుల కోసం ఇండ్లు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఆటో యూనియన్లు, ఆటో రిక్షా.